Kavali నియోజకవర్గం కనకపట్నం అవ్వాలంటే అది ఒక్క ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితోనే సాధ్యమని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, కావలిపట్టణం టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు పేర్కొన్నారు. మంగళవారం పదమూడవ వార్డులో జరిగిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పోతుగంటి అలేఖ్య, గుత్తికొండ కిషోర్ బాబులు మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచిన వంద రోజుల్లోనే ఎన్ని అభివృద్ధి పనులు చేశారో ప్రజలకు తెలుసని వివరించారు. ఈ మేరకు ఆ పనులను వివరించడం జరిగింది. కావలి అభివృద్ధి అంటే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి అది సాధ్యమని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి సాదర సత్కారం తెలుపుతున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, నిజంగా మంచి ప్రభుత్వం అండి. గతంలో ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు మొత్తం కూడా కనకపు సింహాసనం మీద సునకంబు కూర్చొని పెడితే ఎట్లా ఉంటది మన రాష్ట్రం అన్నట్టుగా తయారైంది. అట్లాంటిది ఈరోజు నూట యాభై ఒక్క స్థానం వాళ్ళు గెలిచితే నూట అరవై నాలుగు స్థానాలు నూట అరవై నాలుగు స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ. అంతేకాకుండా కావలి నియోజకవర్గ అధిష్టానం సూచన మేరకు కావలి చరిత్రలో కావలి చరిత్రలోనే ఎంతమంది శాసనసభ్యులు పరిపాలించినా ఇంత అత్యధిక మెజారిటీ ఎవరికి రాలేదు. దాదాపు ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లతోటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు గెలవటం మనందరికీ కూడా అభినందనీయం. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం, కావలి నియోజకవర్గం కనకపట్నం అవ్వాలంటే మన కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఉందని చెప్పని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కావలి పట్టణం చూస్తున్నాం, కావలి నియోజకవర్గం ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందో మొట్టమొదటిసారిగా ఏ శాసనసభ్యులు చేయని విధంగా మన దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేసి చూపించారు. మొదటిగా ముసునూరు రోడ్డు, రెండవది తన మనసులో అనుకున్న national flag hundred feet national flag చేయటం కానివ్వండి ఆయనకి, మరియు తుమ్మలపెంట రోడ్డు, మరియు ఇప్పుడు దగదర్తి బుచ్చి రోడ్డు. అసలు ఎన్ని అభివృద్ధి పనులు వంద రోజుల్లో ఏ శాసనసభ్యులను చేశారా అని చెప్పని మీ అందరినీ అడుగుతున్నాను. నాకైతే తెలీదు, మా నాన్నగారు కూడా నాకేం చెప్పలా. ఇంత మెజార్టీ, ఇంత మెజార్టీ రావటం గొప్పే, వంద రోజుల్లో ఇంత అభివృద్ధి చేయటము గొప్పే. ఇది అందరికీ కూడా కావలి కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి ఒక అదృష్టంగా తెలియజేస్తున్నాను. అట్లాంటిది మనం అందరం కూడా ఆయన వెన్నంటి నడిచి మనందరం కూడా కలిసికట్టుగా అందరం పరిపాలి అన్న చేతుల మీదుగా అన్న నడియాడిన దాంట్లో మనము నడుస్తూ కావలి పట్టణం, కావలి నియోజకవర్గ అభివృద్ధిలో మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. నాకు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పదమూడవ వార్డు కావలి పట్టణంలోని పదమూడవ వార్డుకు ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు ఈ రోజున ఇక్కడ మన వార్డుకు విచ్చేస్తున్నారు. వంద రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితేనేమి, ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కూడా మీ అందరికీ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. మనం ఈ వంద రోజులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో మనం ఇచ్చిన హామీల్లో మొదటిది పెన్షన్ పెంపు. ఈ రోజున ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖు ఇంటి వద్ద ఇచ్చే విధానం. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ప్రతి నెల ఒకటవ తారీఖునే జీతాలు అందించడానికి కృషి చేసినటువంటివి ఒకటి. ఇంకొక రెండో విషయం. మూడు, ఈ రోజున మెగా డిఎస్సి ప్రకటించి పదహారు వేలకు పైగా పోస్టుల్ని ప్రకటించినటువంటి మూడో ఒకటో విషయం. అదేవిధంగా ఈ రోజున అమరావతి రాజధానిని తిరిగి పునర్నిర్మించడానికి ఈ రోజున అడుగులు వేస్తున్నటువంటి విషయం. అదేవిధంగా దీపావళి నుంచి మహిళలకి ఉచిత గ్యాస్ పథకం ద్వారా గ్యాస్ ఉచితంగా ఇచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అది కూడా ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజున మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. ఈ రోజున కావలి నియోజకవర్గంలో చూస్తే, ఈ రోజున కావలి నియోజకవర్గంలో మనకి ఈ రోజు ట్రంక్ రోడ్ నందు గత నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్నో ఇబ్బందులు పడినటువంటి వాహనదారులందరికీ కూడా తన సొంత నిధులతో ట్రంక్ రోడ్డుని తారు రోడ్డుగా ఎటువంటి గతుకులు లేకుండా సాఫీగా అందరూ ప్రయాణించే విధంగా తీర్చిదిద్దిన వైనం వైనం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు మనం గత నాలుగు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు మీద పోరాడుతూనే ఉన్నాం. అటువంటి తుమ్మలపెంట రోడ్డుని ఎవరైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్ ఉన్నాడో అతని చేతే, అతని ద్వారానే తిరిగి ఆ పనుల్ని ప్రారంభింపజేసి రేపు జనవరిలోనే మన నూతన సంవత్సర వేడుకలు కూడా రోడ్లో చేసుకునే విధంగా మన కృష్ణారెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మనందరూ కూడా ఆలోచించాలి.